ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, మీ చేతులతో సేవ చేస్తే నేను నా చేతులతో మీ జీవితంలోకి వచ్చే అన్ని అడ్డంకులను ఆపుతాను. అవును తల్లి, ఒక్కసారి ప్రేమగా నన్ను పిలిచాక నేను మీ మాటకు బానిసను. ప్రతిరోజు నేను మీ ముందుకు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటాను బిడ్డ. మీకైన సందేశాలు తెస్తూనే ఉంటాను. చెప్పాను కదా, మీ చేతులతో సేవ చేస్తే అది ఎటువంటి కష్టమైనా సరే మీ జీవితంలోకి రాకుండా నా చేతులతో నేను ఆపుతాను. చూడు తల్లి, ప్రేమపూర్వకంగా పిలిచే ఒక్క పిలుపుకు నేను సమాధానమిస్తానమ్మా. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట నివసిస్తానన్న విషయాన్ని నువ్వు గుర్తించుకో. అవును బిడ్డ, ఈ పకీరు నమ్మిన వాళ్లకు ఆపద వచ్చినప్పుడు మనిషి రూపంలో వచ్చి సాయం చేస్తాడమ్మా. నా బిడ్డలు ఆపదకు గురి కాకుండా ముందుగానే వాళ్ళని హెచ్చరించుకుంటాను. ఒకవేళ వాళ్ళు ఏమరపాటులో మర్చిపోతే వాళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా నాదే తల్లి. నీవు పూజిస్తే చాలు, నీ కుటుంబ సభ్యులు నన్ను పూజిస్తారా లేదా అన్న పట్టింపులు నాకు లేవు. నీ కుటుంబం మొత్తం నా బాధ్యతే తల్లి. నువ్వొక్కదానివి నా బిడ్డవైతే చాలు, తరువాత నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలైపోతారమ్మా. మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుకునే బాధ్యత ఈ తండ్రి తీసుకుంటాడు. చూడు బిడ్డ, కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు నువ్వు ఎంత తాపత్రయపడ్డా సరే ఆ బంధాలను తిరిగి పొందలేవు. ఈ మాట నీకెందుకు చెబుతున్నానంటే, ఏ మాట మాట్లాడేటప్పుడైనా సరే తల్లి, ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడు.
ఎందుకంటే నువ్వు ఒక్కసారి మాట్లాడిన మాట తిరిగి వెనక్కి తీసుకోలేవు. ఆ మాట వల్ల నిజాయితీపరులైన కొంతమంది మనసులు బాధపడవచ్చు తల్లి. వారు నీ శ్రేయోభిలాషులవ్వచ్చు. నువ్వు ఎంతో ఎత్తులో ఉండాలని కోరుకునే వాళ్ళవ్వచ్చు. నీ ఒక్క మాట వల్ల వాళ్ళు నీకు దూరమవుతారు. అందుకే బిడ్డ, ఎవరైతే నీ వైపు ఉన్నారో, ఎవరైతే నిన్ను కావాలనుకుంటూ ఉన్నారో, ఎవరైతే నీ మంచినే కోరుకుంటూ ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోకు. ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి మాటలే మాట్లాడు. ఇంకా నీకు క్లుప్తంగా చెప్పాలంటే ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం తల్లి. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. ఈ విధంగా చేయడం వలన నీ అనుకున్న వాళ్లను నువ్వు దూరం చేసుకో. అలాగే దుర్మార్గుల నుంచి కూడా దూరంగా ఉండగలవమ్మా. మనవాళ్ళు అనుకోవటం మనం చేసే అతిపెద్ద తప్పు. ఎందుకంటే నువ్వు అలా అనుకోవడం వలన చెడ్డవారు నిన్ను చాలా తేలికగా మోసగిస్తారమ్మా. అందుకే ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదు. మంచి వాళ్ళని మన నుంచి దూరం చేసుకోకూడదు. చెడ్డ వాళ్లను మన దగ్గరకు రానివ్వకూడదు. నీ బాబా ఏం చెప్తున్నాడో కొంచెం జాగ్రత్తగా ఆలకించు తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా సరే బిడ్డ, అది నీకు తప్పక చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహం నీకు వద్దమ్మా. ఈ పకీరు నీ భవిష్యత్తును చాలా అందంగా రాశాడు తల్లి. నీకు ఎటువంటి లోటు లేకుండా రాశాడు. కొంచెం ఓపికగా ఉండు. తప్పకుండా నీ భవిష్యత్తు ఎంతో అందంగా తయారవుతుంది. నువ్వే నమ్మలేని విధంగా నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నీకు దూరమైన సుఖ సంతోషాలన్నీ కూడగట్టుకొని నిన్ను పలకరిస్తాయి బిడ్డ. దానికి అతి తక్కువ సమయం ఉంది తల్లి. ఇన్ని రోజులు నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావు. ఈ కొద్ది రోజులు ఓపిక పట్టు బిడ్డ. తప్పకుండా నీ ఓపికకు ఒక మంచి బహుమతి దొరుకుతుంది. చూడమ్మా, గెలుపంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. ఓపికతో సహనంతో ఉన్నవారు ఎప్పుడూ ఓడిపోరన్న విషయాన్ని గుర్తించుకో.
ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే అవ్వాలి. అప్పుడే గెలుపు కూడా నీదే అవుతుంది బిడ్డ. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది. నీవు ఏ విధంగా ఆలోచిస్తావో నువ్వు ఆ విధంగానే తయారవుతావని గుర్తించుకో. నీ భావం ఎలా ఉంటే నీవు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులుగా కనిపిస్తారు బిడ్డ. అదే నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ మంచి వాళ్ళుగానే కనిపిస్తారు. మంచివారి జీవితంలో ఏం జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది, వారి మంచి కోరే జరుగుతుంది. నా బిడ్డ ఎంత మంచిదో, తన మనసు ఎంత మంచిదో నాకు తెలుసు. అందుకే ఈరోజు నీకు వచ్చే కష్టాలు కష్టాలుగా భావించవద్దు. అవి నీ మంచి కోసమే వస్తున్నాయి తల్లి. ఈ సమయంలో ఈ కష్టాలు నీకు ఎంతో అవసరం. ఏంటి బాబా మీరు అలా అంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావా? నిజం తల్లి, ఈ సమయంలో నువ్వు ఈ కష్టాలు పడకపోతే నువ్వు జీవితంలో చాలా దెబ్బతింటావమ్మా. అందుకే నీ జీవితం ఏంటో నీకు కళ్ళకు కట్టినట్టు చూపించటానికి ఈ చిన్న చిన్న కష్టాలు నీకు చూపిస్తూ ఉన్నాను. బాధపడకు తల్లి, ఇవి తాత్కాలికం మాత్రమే. త్వరలోనే నువ్వు ఆశపడే జీవితం నీకు అందిస్తానులే. సంతోషంగా ఉండు. ఇక నాపై కోపం తగ్గిందా? నీ అలక మానేస్తావా బిడ్డా? రేపటి నుంచి ఎప్పటిలాగే నా గుడికిరా, నాతో మాట్లాడు, నీకంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.